రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 20వ తేదీ 6వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలు అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి అవును రాబా, మరి ఈ వారం ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెండు కూడా కడపల్లో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 1,65,000 ప్రైస్ మరి 1,65,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? భరోసా బాగున్నాయా? సంతనాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. 93 92 34 23 లాస్ట్ 31. ఎట్లనా అన్నవాళ్ళు ఫ్రెండ్స్, మరి కిలారివి చూశారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి బేరం అయితే అయిపోయిందట మనం వచ్చేసరికి. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయి, ఎంతకి ఇచ్చేసి తెలుసుకుందాం. రెండు కడపలు వేసినాయి. ఎంతకి ఇచ్చేసారా మరి? 96.5. మీరు రైతులేనా, వ్యాపారమా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ముందువాగులు వాసేస్తారు, హొళగుంద మండలం, కర్నూలు జిల్లా. ఒక మాటలో గైలం కట్టి చూసారు కదా, ఎట్లున్నాయి రావటి భరోసా? రైతులు కొన్నారా మరి? రెండు రైతులు కొన్నారా వాటిని ఇప్పుడు? మళ్ళీ వ్యాపారస్తులే తీసుకుంటారు. మీరు ఎంత చెప్పారు ఫస్ట్ బేరం వాళ్ళకి? 1.10 చెప్పింటే బేరం గురుచుకొని 95 కొన్నారు. 96 రైట్. ఏం చెప్పినారు కాడి?
1.60 చెప్పిన.
1,60,000, 1,60,000.
సౌకర్యం.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి.
పక్కన పోతా.
నెంబర్ చెప్పండి.
93 92 08 55 26.
93 92 08 55 26. రైట్ ఫ్రెండ్స్, మరి కనిపిస్తుంది కదా, ఒకటే మంచి సైజులో ఉన్నటువంటి సేద్యంగా 20 ప్లస్ ఎర్రది అది. ప్రస్తుతానికి దాని వివరాలు సపరేట్గా సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. 1,20,000 ప్రస్తుతానికి సంతలో రేట్ చెప్తున్నారు. సపరేట్గా ఉంది వీడియో, ఒకసారి అయితే చూడాలనుకున్నా వీడియో సపరేట్ చూడవచ్చు. 1,45,000, 1,45,000గా ప్రస్తుతం. ఎక్కడి నుంచి వచ్చారు? చోటపల్లి, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. 95 95 02 43 52 లాస్ట్ 07 45. రెండు మామూలు.
కిలా పేరు కాడే రెండండి. ఏం చెప్పిన రేట్ అయితే?
1.65.
1.65, 1,65,000, 1,65,000గా చెప్తున్నారు.
రెండు పక్కల పోతాను.
సేద్యానికి అయితే. ఎక్కడి నుంచి వచ్చారు?
అడవిల్ల.
అడవిలో వాళ్ళు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
99.
99.
08.
08.
96.
96.
92.
92.
41.
లాస్ట్ 41.
లోపల చెప్పే పళ్ళు పళ్ళు నరసింహుడు, ఒక ఎదురు పట్టుకోమని. ఇక్కడ ఇక్కడ నరసింహుడు, ఇక్కడ బయటికి లారీ కలబండి నరసింహుడు. ఇటు బా, ఏమన్నా బా.
ఒకసారి రైతు సోదరులు చూడడానికి పట్టుకెళ్లారు. వచ్చినాక వివరాలు సేకరిద్దాం, ముందుకు వెళ్ళిపోదాం. అయితే ఈ విధంగా ఉంది. మరి ఏనా పళ్ళుందా? కడపలు. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? 85,000 ప్లస్. మరి 85,000గా రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది? కుడి పక్కన. ఎక్కడి నుంచి వచ్చారు? ములుగుందం వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
కేసి కట్టాం చూడు.
ఎట్లా?
ఒకే దానికి ఒక గుంటకేసి.
ఎద్దుకొకటే పూటలు ఓ పక్క దుబ్బి ఒకదాని. అవునా? రైతు సోదరులు కట్టి చూపించండి. ప్రస్తుతానికి అయితే సేద్యానికైతే అమ్మకమే అంటారు.
గుంటక.
నెంబర్ చెప్పండి.
95.
95.
42.
42. 93.
98.
సారీ ఫ్రెండ్స్, మరి 98. 11.
35.
35. రైట్.
హలో.
చెప్పుకోవచ్చు. ఇవి బిగ్ సైజులో ఉన్నాయి రెండు కూడా. కిలా పైరు రెండు. ఏనా పళ్ళు ఉన్నాయనా? కలిపినాయి. ఏం చెప్పిన రేట్ ఇక్కడ? 2,30,000 ప్రైస్. మరి 2,30,000గా రేట్ చెప్తున్నారు కాడి పైన.
గ్యారంటీ.
సేద్యానికైతే ఏ పనికైనా గ్యారంటీ ఇస్తామంటారు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరున? కంపాడు వాసిస్తులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. 97. 04. 177 68. ఇది ఒక జతనే ఏమన్నా తెచ్చినారా? ఇది ఒక్క కాడే అంటారు. రైట్.
ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మన కాడ అయితే వారం సంతలో. ముఖ్యానికి ఎంత సీమ సరుకే ఉన్నాయి, కిలారి నాటు సరుకే లేవు, సేద్యపు ఎద్దులే లేవు మరి.
కడపలు.
కడుపులలో ఏం చెప్పిన రేటు?
175.
1,75,000, 1,75,000 చెప్తారు.
భరోసా బాగుంది.
బాబు జబర్దస్త్నా అది.
సక్కరే.
ఉన్నాయా కాడే?
ఆరు.
రెండు ఆరు పళ్ళనే ఉన్నాయా? రేట్ ఏం చెప్పినారు ఇక్కడ?
35.
1.35, 1,35,000, 1,35,000గా.
భరోసా అంతా.
గిరాలు బాబు ఎక్కడి నుంచి వచ్చారు?
నందవరం మండలం.
ఊరునా?
ఏనగవల.
ఏనా వాసేస్తారు, నందవరం మండలం.
70 36
70 36
23 22 4.
23 22 లాస్ట్ 4. నచ్చిన రైతు సోదరులు నిమ్మలంగానే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. దేశపు సీమ కుర్రలు. ఈ కాడైనా పళ్ళు ఉన్నాయనా? రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
190 చెప్పినాం.
1.95, 1,95,000, 1,95,000గా చెప్తున్నారు. ఇంతకుముందు సీమ దూడలు మీవేనా అవి? ఇంతకుముందు కుర్రలు అవి ఏనా పళ్ళు ఉన్నాయా కాడే? రెండు పాల పళ్ళేనా అవి? రేట్ ఏం చెప్తున్నారు అవి?
180 చెప్పినాను.
1,80,000 ప్లస్ పడి. ఇంతకుముందు మన ముందునే వెళ్ళాయి సీమ కూరలు లక్ష, రెండు కూడా పాల పళ్ళ వరుసలోనే ఉన్నాయట. 1,80,000, 1,80,000 చెప్తున్నారు. ప్రస్తుతానికి మానవ కర్ణాటక వాణి వాసస్సులు. ఈ రెండు జతలేనా?
రెండు జతలు.
మనకు ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా పళ్ళు ఉన్నాయంటారా కాడి?
పర్లేదు.
ఎన్ని పళ్ళునా?
6 బళ్ళు, 4 బళ్ళు.
ఆరు పళ్ళు, ఒకటి మలపళ్ళు. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1.65.
1,65,000, 1,65,000గా ప్రస్తుతం రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
దేవనకొండ.
దేవనకొండ పక్కన పల్లెనా? దేవనకొండనా?
పక్కన పల్లి.
ఏ ఊరునా?
వెలంకూరు.
వెళంకూరు వాసస్సులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
Guarantee.
Right number?
9381.
9381 16 02.
16. 02. 40.
First 40, right. రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి కాడి ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
మన కాడ అయితే ఏం చెప్పిండారు రేటు ఇవి?
1.40.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు.
నాలుగు ఉన్నాయి, దీనికి ఆరు బళ్ళు వచ్చాను.
ఎడం పక్కన నాలుగు పళ్ళనే ఉందా అది? కుడి పక్కన ఆరు ఉంది. రేట్ ఏం చెప్పినారు ఇక్కడ?
1.40.
1.40. భరోసా బాగున్నాయి? గిలాలు బాబోతున్నాయి.
బాబు.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
కోసిగి.
కోసిగి వాసేస్తారు.
93.
83.
93.
సారీ ఫ్రెండ్స్, మరి 93.
91.
91.
50.
50.
03.
03.
17.
లాస్ట్ 17. కేవలం ఒకటి నాలుగు పళ్ళలో కాను ఒకటి ఆరు పళ్ళనే ఉన్నాయట. పళ్ళ వరుస కిలారి కాడనే చెప్పుకోవచ్చు, నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ఏం చెప్పినా కాడి?
45 చెప్తాపా.
1.45? పళ్ళు కడలా?
కడపళ్ళు.
రైట్. ఇది ఒక జత ఏమైనా వచ్చినాయి? వచ్చాయి ఇంకా ఇవి ఒక జతేనా?
ఇంకో జత ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకూరు బండ.
పలకూరు బండ, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయి దూడలు ఇవి?
ఇంకా పనులు వేసలేవనా?
రెండు పాల పళ్ళనే ఉన్నాయా? రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? లక్షగా చెప్తున్నారు. గట్టిగా లక్షనే. సాగినా ఏమన్నా?
సాగునా.
ఎద్దుల బండి గుంటలు పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కైరూపులనా.
కైరుపుల వాసిస్తులు, ఆస్పరి మండలం కదా?
87 90.
87 90.
21.
21.
32.
32.
02.
లాస్ట్ 02. రెండు కూడా పాల పళ్ళ వరుసలోనే ఉన్నాయట. దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏదైనా తీసివా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మొత్తానికి కుడిపక్క దేశీయ పేరు, ఎడం పక్క కిలా పేరు కనిపిస్తున్న రెండు కూడా. సీమది ఒకటి, కిలారిది ఒకటి. ఆడుతారు ఇచ్చారు బిడ్డ. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు కాడిపోయినా?
Single single.
కలిపి రేట్ ఏం చెప్తారు?
1.45.
1.45 కాడిపోయిన రేట్ వచ్చేసి. వస్తే సింగిల్ సింగిల్ కూడా మాట్లాడుకోవచ్చు. రైట్, ఒక్కటి కూడా మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? భరోసా బాగున్నాయా? ఇది ఆ పక్క వస్తుంది గెలానికి?
రెండు పక్కల.
అది ఎడం పక్క గ్యారంటీ కిలారిది అయితే. ఇదైతే రెండు పక్కలు వస్తుంది. నెంబర్ చెప్పండి మీది. 63045112 లాస్ట్ 30.
ఉన్నాయా కాడి? రెండు ఆరు పళ్ళనే ఉన్నాయా? రేట్ ఏం చెప్పినారు?
1.10 చెప్తున్నా.
1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి, ఎన్ని చేశారు? రెండు జతలేనా? ఎక్కడి నుంచి వచ్చారు? మన ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసస్సులు. ఉదయాన్న గురించి తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి. 62810611, లాస్ట్ 01. రెండు రెండు పళ్ళేనా? రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? 1.40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఆ జత మీవే కదా? ఈ భరోసా బాగున్నాయా గిల్లలో? ఎక్కడి నుంచి వచ్చారు? రాతన వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. ఇవేనా పళ్ళు ఉన్నాయనా?
రెండు పళ్ళు పొల్లేదు.
ఒకటి పాల పళ్ళనే ఉందా?
పాల పళ్ళు.
ఓ రెండు పళ్ళు ఉంది. రేట్ ఏం చెప్పినారు?
1.50 చెప్పిన.
1,50,000, 1,50,000 చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, ఈ రెండు జతలు ఏ జత చేరినా ఎరగ మాట్లాడు. మీ పేరు?
నాగరాల భాష.
నాగరాల భాష. ఎక్కడి నుంచి వచ్చారు? నాగరాల భాష. ఈ వారం మరి సంతకి ఎద్దులు కొన్నికి వచ్చినారా, అమ్మనీకి వచ్చినారా?
అమ్మినాక వచ్చినాం.
అమ్మనీకి వచ్చినారా? మరి ఈ వారం ఎట్లున్నాయి అంటున్నారు రేట్లు కానీ ఎద్దులు కానీ?
ఈ రేట్ ఈ వారం బాగుండదన్న.
రేట్లే ఎద్దులా?
ఎద్దులు బాగుండవు, రేటు బాగుండదు.
పర్లేదు అంటున్నారా? ఎద్దులు బాగానే కలిసిందంటారా? రేట్లు కూడా సొమ్ము తగ్గట్టు జరుగుతున్నాయి అంటారా? రేట్లు కొనసాగుతున్నాడు బేరాలు పైన?
జరుగుతుంది. గ్యారంటీ చెప్తామన్నా.
ఏ పనికన్నా? రైట్. నెంబర్ చెప్పండి.
99
9945 47 68, లాస్ట్ 70.
47 68
రైట్. ఇంకా భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. రేట్ ఏం చెప్పినారు?
రేటు 1.30 చెప్పినాము.
1,30,000, 1,30,000 చెప్తున్నారు.
ములుగుందం నుంచి వచ్చినాం.
ములుగుందా?
భరోసా బాగా, గెలిం బాగా పోతాయన్న. చేదేం లేదు, తన్నేదేం లేదు, అన్ని రకాలు ఇస్తుంది.
రైట్.
88 97 02 40 03.
88 97 02 40 03 అట.
ಒಂದು వారం తప్ప మళ్ళీ.
హోరాహోరీగా బేరాలు సాగుతున్నా మరి ఈ కాడిపోయినవి అడవిలో వాసిస్తులు.
ఈ గాడి కానివ్వండి, ఈ జతతో పాటు ఈ జత కానివ్వండి, ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? ఈ కాడి ఏమైనా పళ్ళు ఉన్నాయా? ఇవి రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఇవి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? 1,55,000, 1,55,000. ఈ కాడి పైన రేట్ వచ్చేసి ఇవి అని చెప్తున్నారు 1,30,000, 1,30,000 కన్నా. పళ్ళు రెండు ఆరు పళ్ళు అన్న చేద్దానికి అయితే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? రైట్, మీ నెంబర్ చెప్పండి. 96 52 43, సారీ ఫ్రెండ్స్ మరి 83 85 లాస్ట్ 17.
17. ఏం తొండలు
నాగలాపురం బస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నేరుగా మాట్లాడవచ్చు మరి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ ఏనా పళ్ళు ఉన్నాయంటారా?
రెండు రెండు పళ్ళవే.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నాను ఇక్కడ?
1.15 చెప్పి.
1,15,000, 1,15,000గా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గ్యారంటీ గెలం కానీ గ్యారంటీ.
అది.
ఇంటికాడ వచ్చి కాసి కానీ కట్టు చూసుకునొచ్చు.
అది ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాసమందడి.
మాసమందొడ్డి, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
82.
82.
90.
90.
97.
97.
34.
34.
65.
65.
95.
లాస్ట్ 95. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు శ్రీరామన్న దగ్గర కాంటాక్ట్ చేసాం కదా నాగలాపురం వాసస్సులని. ఆ రెండు జతలు కానీ ఈ జత కూడా వారివి. ఇవి ప్రస్తుతానికి 1,30,000 రేట్ చెప్తున్నారట. ఆ పలు వరుస రెండు జతలు దూడలు కానివ్వండి, ఈ కాడి కానివ్వండి, ఏది నచ్చిన నేరుగా మాట్లాడవచ్చు. ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి ఇప్పుడు మన ప్రస్తుతానికి. 1,30,000, 2,30,000 చెప్తున్నారట. రెండు కూడా కడుపులు ఉన్నాయని చెప్పారు. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా ఏ జత నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ కాంటాక్ట్ చేసిన ఎద్దులు ఇవి. వీటితో ప్రారంభించాము ఈ వారం. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.